తెలంగాణ ప్రజలకు నమస్కారం. దాదాపు ముప్పై ఐదుకెళ్ళి నలభై సంవత్సరాల వరకు ఉద్యోగాలు చేసిన చేసి రిటైర్ అయినటువంటి విశ్రాంత ఉద్యోగులు ఈరోజు రోడ్లెక్కే పరిస్థితి. మనం గత పది రోజుల క్రితం వాళ్ళకు రావాల్సిన బకాయిలపై జాతీయ మానవ హక్కుల కమిషన్లో ఫిర్యాదు చేయడం, పోస్ట్ కార్డులు రాయడం, వేరే వారికి రీప్రజెంటేషన్ ఇవ్వడం, గవర్నర్ గారు కూడా లెటర్ పెట్టడం, నిన్నటి దినాన సుప్రీంకోర్టులో కూడా మన పిటిషన్ ఇవ్వడం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఒక దిక్కు మన తీర్ల మనం ఒక ఉద్యమం చేస్తూ ఉంటే ఇంకో దిక్కు ఈరోజు రోడ్లపైకి ఎక్కే పరిస్థితి. నిన్న దినాన ఖమ్మం వరంగల్ కలెక్టర్ ఆఫీస్లో Telangana retired employees welfare association వాళ్ళ పిలుపు మేరకు ఈరోజు చాలామంది చాలా దగ్గర రోడ్ల కలెక్టరేట్ల ముందు పోయి ధర్నా చేసి వాళ్ళ గళాలు వినిపించి ఈరోజు మొండి నిద్రపోతూ చెవులుండి విని కళ్ళుండి చూడలేని, నోరుండి మాట్లాడలేని ఈరోజు revanthreddy ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ సర్కార్ వీళ్ళు వినాలని, చూడాలని, వాళ్ళ బాధలు గైకొనాలని, వాళ్ళ సమస్య తీర్చాలని ఈరోజు పెడుతున్నటువంటి వాళ్ళ కేకలు ఈరోజు మరి పాలకులకు వినబడుతున్నాయో లేవో. మరి ఖజానా ఖాళీ ఉన్నాయి, డబ్బులు లేవు, వీళ్ళకి ఇచ్చే డబ్బులు లేవు అంటారు. మరి ఈరోజు నిన్న దినాన ఇవాళ విడుదల చేసినటువంటి పత్రికా ప్రకటనలో మరి మనం చూస్తే మూసీపై ముందుకంట, మూసీపై ముందుకు పోతుంది. ఎంత పోతుంది? దాదాపు లక్ష కోట్ల రూపాయలు. ఈరోజు పైసలు లేవంటావు, నా రూపాయలు లేవంటావు, వాళ్ళకి ఇయ్యనికి నీ చేతులు రావు. కానీ మూసీ పైన మాత్రం ముందుకు పోతాం ఆగమంటావు, ఫ్యూచర్ సిటీపై ముందుకు పోతాం కానీ ఆగమంటావు. ఎందుకు ఆగమంటావు? ఎందుకు ముందుకు పోతా అంటావు? ఎందుకంటే ఇందులో కమిషన్ కమిషన్లు వస్తాయి కాబట్టి. ఇప్పుడు ఇందులో కూడా చాలామంది చాలామంది ఉద్యోగులు వాళ్ళ కమిషన్లపై కమిషన్ల కోసం ఈరోజు చేసే పరిస్థితి. నాలుగు వేల ఒక వంద కోట్ల రూపాయలు నిధుల కోసం ఏ గతంలో చెప్పిన కదా, ఏడీబీ బ్యాంక్తో ఒప్పందం వచ్చినాయి ఆల్రెడీ. అంటే దీనికోసం వస్తాయి, రిటైర్మెంట్ అయిన వాళ్ళ కోసం రావు. ఒకరిద్దరి ఒకరిద్దరు మాట్లాడిన కొన్ని మాటలు మనము వినే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఈరోజు వాళ్ళు పెట్టినటువంటి గోడు, వాళ్ళు పెట్టినటువంటి బాధ వినాల్సిన బాధ్యత మనపైన కూడా ఉన్నది. కాబట్టి నిన్న జరిగినటువంటి ధర్నాలో, ఇది ఖమ్మం ధర్నా,
ఉద్యోగులకి ప్రభుత్వ బాధ్యతగా బకాయిలు వెంటనే చెల్లించవలసిన అవసరం ఉంది. మరి ఆ విధంగా తాత్సారం చేసిన క్రమంలో రాష్ట్ర ప్రభుత్వ pension J A C, state government pension J A C ఆధ్వర్యంలో అనేక సార్లు ధర్నాలు కానీ, ప్రాతినిధ్యాలు కానీ ప్రభుత్వ ఆర్థిక మంత్రికి, చీఫ్ సెక్రటరీకి అనేక ప్రాతినిధ్యాలు చేసి మరి రావాల్సిన లక్షలాది రూపాయల బకాయిలు వెంటనే చెల్లించండి అని నెలవారీగా మరి అటువంటి బకాయిలు చెల్లిస్తే కొంత వెసులుబాటు అవుతుందని అనేక ప్రాతినిధ్యాలు చేసిన ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు.
ఉన్న క్రమంలోనే ఇలా మరి అనేక మంది దాన్ని
పాటుగా ఇలా రావాల్సిన బకాయిలు రాక అనేక ఒత్తిళ్లకు గురై అనేక సమస్యలతో సతమవుతూ అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటూ అనేక మంది అసులు వాసిన విషయాన్ని మీకు అందరికీ తెలుసు. మీడియాలో మన పేపర్లో చూస్తున్నాము. ఇది వైఖరి, ఈ నిరంకుశ ప్రభుత్వ వైఖరిని ఇలా మనం రాష్ట్ర వ్యాప్తంగా జేఏసీ తీవ్రంగా వ్యతిరేకించింది, ఖండించింది. ఆ విధంగా కాకుండా ఒక నలభై ఏళ్ళు ఉద్యోగం చేసిన ఉద్యోగస్తులకు క్రమక్రమంగా చెల్లించవలసిన ప్రభుత్వం యొక్క హామీ ఇచ్చింది.
మనకు ప్రతి
నెల ఒక ఐదు వందల కోట్లు, ఏడు వందల కోట్లు మీకు చెల్లించడం ద్వారా మీకు వెసులుబాటు కల్పిస్తామన్న ఆ క్రమంలో మాట నిలబెట్టడానికి ఇలా స్టేట్ గవర్నమెంట్ పెన్షన్ అసోసియేషన్ రాష్ట్ర శాఖ ఒక పిలుపు ఇచ్చింది.
పిలుపు
అన్ని జిల్లా కలెక్టరేట్ల ముందు ఇలా రావాల్సిన బకాయిల కోసం కేవలం అనేక సమస్యలు ఉన్నా కూడా ఇలా బకాయిల కోసమే ఒక ముఖ్యాంశంగా తీసుకొని దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా అనేక జిల్లా కేంద్రాల నుంచి ఇలా కలెక్టర్లకు మెమోరాండం ఇవ్వడం ద్వారా, ర్యాలీలు ధర్నా చేయడం ద్వారా ఆ మెమోరాండాన్ని చీఫ్ సెక్రటరీకి, ప్రభుత్వానికి కలెక్టర్ ద్వారా అందజేయడానికి ఈ రోజు మేము వందలాది మందిగా తరలి రాబోతున్నాము. క్రమక్రమంగా ఈ ఉద్యమం రూపుదాల్స్తుంది. ఇలా జేఏసీ కూడా ఒక పిలుపిచ్చింది. వచ్చే నెల
ఇది ఇది ఒక్కొక్క ఉద్యోగులు వాళ్ళ వాళ్ళ బాధలు, వాళ్ళ వాళ్ళ వేదన, వాళ్ళ వాళ్ళ ఆక్రోశం. ఈరోజు కేవలం ఈ డబ్బు కోసమే చా చాలామంది అప్పులు చేసిండ్రు. పిల్లల పెళ్లి, ఇవాళ ఒక టీచర్ ఫోన్ చేసింది నాకు కరీంనగర్కి వెళ్ళి, ఇద్దరు పిల్లలై పెళ్లి చేయాల్సిన పరిస్థితి నాకున్నది సార్, నేను అలా ఏది ఇన్సూరెన్స్, హెల్త్ ఇన్సూరెన్స్ చేసుకున్నాను, పుసుకున్న రేపటి దినాన నాకు దవాఖానలో అయితే నాకు నా పరిస్థితి ఏందని చెప్పి ఆయన ఇన్సూరెన్స్ చేసుకున్న పరిస్థితి. ఇంకో టీచర్
కాబట్టి మీ దాచుకున్న పైసలు మాకు ఇవ్వలేదు. ఏది జీపీఎఫ్ కానీ, ఇన్సూరెన్స్ కానీ, టీఎల్ఐ అని ఉంటుంది, అవి కూడబెట్టుకున్న పైసలే. అలాగే లీవ్ ఎన్కాష్మెంట్ మేము ఏ కూడా వాడుకోకుండా గవర్నమెంట్కి ఇచ్చేస్తాం, పనిచేస్తాం, ఆ పైసలు కావాల్సినాయి. పోతే గ్రాట్యుటీ ఉంటుంది, పోతే కమ్యూటేషన్ ఉంటుంది. ఏది ఇవ్వకుండా తాత్సారంలో కేవలం పెన్షన్ మాత్రమే ఇస్తున్నారు. ఏ ప్రయోజనాలు అందరికీ ఆపుతున్నారు. ఇప్పుడు వీళ్ళు రిటైర్ అయిన వాళ్ళకైతే అగమ్య గోచరం. ఎంతో మంది నిరుత్సాహాలై ప్రాణాలు ఇస్తున్న సందర్భంలో అందరి సమస్యలు కాకుండా ఇవాళ ప్రత్యేకమైన ప్రోగ్రాం ఏది ఇటీవల వన్ అండ్ హాఫ్ ఇయర్ కింద రిటైర్ అయిన పెన్షనర్స్ ఇచ్చి వాళ్ళకి రావాల్సిన పెండింగ్ బిల్స్ మంజూరు చేయాలని ప్రత్యేకమైన ప్రోగ్రాం.
ఇది ఇది ఒకరిద్దరిది కాదు, ఈరోజు దాదాపు పదివేల ఐదు వందల మంది సమస్య ఇది సమస్య ఇది ఈరోజు చాలామంది అంటే ఒక చర్చ అనేది తీసుకురాగలిగినాం, జనంలో ఒక చర్చ ఈరోజు జరుగుతూ ఉంది. ఉద్యోగ సంఘాలు మీరు పెన్ డౌన్ పిలుపునియండి ఒకరోజు, దయచేసి చెప్తున్నా, చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తున్నా మిమ్మల్ని. ప్రభుత్వాన్ని ఏదో ఇరకాటం పెట్టాలని డబ్బులు లేవని కాదు, డబ్బులు ఉండి ఈరోజు అన్నిటికీ వాడుకుంటున్నారు.
ఈరోజు మూసీపై ముందుకు ఇలా పేపర్లు వస్తుంది. ఇట్లా ఫ్రంట్ పేజ్లో రిటైర్మెంట్ ఎంప్లాయ్ బకాయిలు తీర్చడానికి ప్రభుత్వం ముందుకనే టైటిల్ ఎందుకు రాదు? ఎందుకు ఆ వార్త రాదు? ఎందుకు ఆ స్టేట్మెంట్ ఎందుకు రాదు? మీ నోట్లకి ఎందుకు రాదు? ఎందుకు ఈరోజు వాళ్ళకి ఇవ్వాల్సిన పైసలు ఈరోజు అప్పున్నాం కదా, నాలుగు కోట్ల మంది అప్పున్నారు వాళ్ళకు. ఈరోజు మీరు అప్పనే తెలంగాణ ప్రజల పైసలు ఇచ్చేది. మీరు అప్పు తెచ్చినా ఏం చేసినా మళ్ళీ రేపు మేము కట్టి తెలంగాణ ప్రజలు కట్టాల్సిందే కదా, మీ జేబులకి ఏం కట్టరు కదా. ఈరోజు వీళ్ళు కట్టాల్సిన పైసలే కదా. ఈరోజు వీళ్ళపైన మీకు ఎందుకు ఇంత జులుం ప్రదర్శించే ప్రయత్నం చేస్తుంది? ఎందుకు మీరు మొండిగా వ్యవహరిస్తారు? ఎందుకు వీళ్ళకు సానుకూలమైన వాతావరణం ఎందుకు క్రియేట్ చేస్తలేరు? ఈరోజు వాళ్ళు చాలా బీపీ మన కొండేసారి చచ్చిపోయారు, చాలా మంది దవాఖానాలు ఉన్నారు, కొంతమంది ఇళ్ళకి వెళ్ళిపోయిన పరిస్థితి. ఇంటి మీదకి అప్పులో వస్తే ఇల్లు మెయింటైన్ చేయలేక ఇన్ని రోజులు కష్టపడ్డాం, ఇప్పుడైనా జర నెమ్మదిగా ఉందామంటే ఇయాటికి కూడా నెమ్మదిగా ఉండలేని పరిస్థితిలో ఉన్నది. ఈరోజు ముఖ్యంగా టీచర్లు అయితే అగమ్య గోచరంగా ఉన్నది వాళ్ళ పరిస్థితి. వాళ్ళ స్కూల్కి పోయి ఈరోజు వాళ్ళ వాళ్ళ పాఠాలు చెప్తే వచ్చే జీతాలతోని వాళ్ళు బతికే పరిస్థితి. రెవెన్యూ లెక్కనో లేకుంటే వేరే డిపార్ట్మెంట్ ఉండే కొన్ని చాలా మంది అందులో నాకు వచ్చే ఫోన్లలో ఎక్కువ శాతం టీచర్లు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్లు, అన్ని డిపార్ట్మెంట్లు వస్తున్నాయి. ఎందుకో రెవెన్యూ ఎక్సర్సైజ్ జర తక్కువ వస్తున్నాయి. సరే, ఏదేమైనప్పటికీ ఈరోజు వీళ్ళ పరిస్థితి మాత్రం చాలా ఘోరంగా ఉన్నది. కాబట్టి ఈరోజు ఉద్యోగ సంఘాలు కూడా ఈ ఉద్యమంలో పాల్గొనాల్సిన బాధ్యత మీ పైన ఉన్నది. ఎందుకంటే వీళ్ళు మిలియన్ మార్చ్లో పాల్గొన్నారు, తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారు. చాలామంది కామెంట్ పెట్టింది, మేము ఈ తెలంగాణ కోసమే కొట్టాడింది. ఆంధ్ర పాలకులు ఉన్నప్పుడు నెల రోజులలో మాకు అన్ని కూడా బిల్స్ క్లియర్ చేసే పరిస్థితి ఉండేది. కానీ ఈరోజు ఎందుకు మాకు బిల్స్ క్లియర్ చేస్తలేరు? ఎందుకు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు? ఎందుకు మమ్మల్ని సతాయిస్తున్నారు? ఎందుకు మా హరిగోస పుచ్చుకుంటున్నారు అని చెప్పేసి వాళ్ళు ఈరోజు శాపనార్థాలు పెడుతున్న పరిస్థితి మంచిదా ఇది? కలెక్టర్ కార్యాలయాల ముందు ఎవరైతే నిన్నటి వరకు ఉద్యోగులుగా ఉన్నారో, ఎవరైతే నిన్నటి వరకు వాళ్ళ సేవకులు సేవలు అందించారో, ఎవరైతే నిన్నటి వరకు మనతో పాటు మనతో పనిచేసిండ్రో, ఈరోజు వాళ్ళు వాళ్ళకు రావాల్సిన రైట్స్, వాళ్ళ హక్కులు, వాళ్ళు దాచిపెట్టుకున్న డబ్బులు ఈరోజు వాళ్ళకు చెల్లించకుండా ప్రభుత్వం ఈ విధంగా చేస్తూ ఉంటే మీరు లోపల ఉన్నారు, ప్రభుత్వంతోనే ఉన్నారు, ప్రభుత్వంతో మీరు ప్రభుత్వానికి పనిచేస్తున్నారు. ఆ ప్రభుత్వంతో ఉన్న మీరు లోపల ఉన్న వారిపైన ఒత్తిడి తేవా తేవాలి కదా. ఈరోజు మూసి ఎట్లెట్లా ముందుకు పోతామని చెప్పి ఈరోజు ప్రభుత్వం సవా ప్రభుత్వ ఉద్యోగులు సవాల్ చేయాలి కదా వీళ్ళకి మద్దతుగా. ఈరోజు ఒక్కసారి మీరు ఆపండి, ఒక పెన్ పెన్ ఒకసారి మీరు పెన్ డౌన్ చేయండి, వీళ్ళ బిల్లులు ఇచ్చే వరకు మీరు డ్యూటీకి ఎక్కమని చెప్పండి. దేనికోసం అని మనం తెలంగాణ తెచ్చుకున్నది? దీనికోసమా ఈరోజు రోడ్ల మీద బతకనిక, రోడ్ల మీద పడనిక? పోయినవాడేమో యాభై ఎనిమిది యాభై ఎనిమిది ఏళ్ళకు రిటైర్ అయిన వాళ్ళు హ్యాపీగా ఉన్నారు వాళ్ళు. ఈ మూడేళ్ళు చేసిన వాళ్ళకే తిప్పలు వచ్చింది, మూడేళ్ళు పెంచినందుకు టపాకి కాల్చిన వాళ్ళకే తిప్పలు వచ్చింది, మూడేళ్ళు పెంచినందుకు వీళ్ళకు ఎవ వీళ్ళకు ఏదైతే ఉన్నదో ఎవరైతే స్వీట్లు పంచుకున్నారో ఈరోజు వాళ్ళకే తిప్పలైంది. తక్కిన వాళ్ళందరూ మంచిగానే ఉన్నారు. ఈరోజు వీళ్ళు శాపగ్రస్తులు అయిపోయారు.
ఈరోజు వీళ్ళు రోడ్లపైన కొట్లాడే పరిస్థితి వచ్చింది. యాభై ఎనిమిది ఏళ్ళకెళ్ళి రిటైర్ అయిపోయి ఉంటే అప్పుడు ఆ డబ్బు అది వచ్చేది, హ్యాపీగా ఉండేటోళ్ళు. ఆ డబ్బు ఇయ్యాల్సి వస్తుంది. అవన్నీ కాళేశ్వరం డైవర్ట్ చేయాలి, మిషన్ భగీరథ డైవర్ట్ చేయాలి, మన ఊరు మనబడి డైవర్ట్ చేయాలి, మేఘా కృష్ణారెడ్డికి ఆ వర్కులను తీసుకుపోయి ఇవ్వాలి, అక్కడికి కమిషన్లు తీసుకోవాలి. సేమ్ సేమ్ దుకాణం, ప్రభుత్వం చేంజ్, నేమ్ ప్లేస్ చేంజ్, కేసీఆర్ ప్లేస్లో రేవంత్ రెడ్డి, మళ్ళీ మేఘా కృష్ణని తీసుకురావాలి, మళ్ళీ నువ్వు మూసి కట్టాలని చెప్పాలి, మళ్ళీ కోరంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ నువ్వు కట్టాలని చెప్పాలి, ఉస్మానియా హాస్పిటల్ నువ్వే కట్టాలని చెప్పాలి. హాస్పిటల్ అంటే హండ్రెడ్ పర్సెంట్ కట్టాలని డౌట్ లేదు పేదోళ్ళ కోసం, కానీ మేఘా కృష్ణారెడ్డికి ఇవ్వాలి, అది వేరే వాళ్ళు ఎవరు పనికిరారు. ఉస్మా మన నిమ్స్ హాస్పిటల్ ఎక్స్టెన్షన్ ఆయనకే తీసుకుపోయి ఇవ్వాలి, అన్నీ ఆయన బొందకు కొట్టాలి. తెలంగాణ మిలియన్ మార్చ్ దేనికోసమైంది, తెలంగాణ ఉద్యమం దేనికోసమైంది, తెలంగాణలో పన్నెండు మంది విద్యార్థులు దేనికోసం తమ ప్రాణ త్యాగాలు చేసిండ్రు అంటే ఆంధ్ర కాంట్రాక్టర్లు కావాలి కానీ ఆంధ్ర పాలకులు వద్దు, ఆంధ్ర వ్యాపారస్తులు కావాలి కానీ ఆంధ్ర ఉద్యోగులు ఇక్కడ వద్దు. అంటే కేవలం ఈరోజు మీ ధనదాహం కోసం, మీ పదవుల కోసమే కానీ ఆత్మగౌరవం లేదు, గాడిద గుడ్డు లేదు. ఆత్మగౌరవం మనకుంటే మన ఉద్యోగులపై రోడ్లపైన ఎక్కారు ఆత్మగౌరవం మనకు. మిగిలిన బడ్జెట్తో ఏర్పడ్డ తెలంగాణ ఈరోజు దాదాపు ఏడు లక్షల కోట్ల అప్పుకు పోయిందంటే మన ఆత్మగౌరవం అది. తెలంగాణ ఉన్న బాండ్స్, మన సెక్యూరిటీ బాండ్స్ తీసుకుపోయి ఈరోజు ఆర్బీఐ దగ్గర మనం కుదబెడుతున్నాం సంవత్సరాల కొద్దీ అని అంటే అది మన ఆత్మగౌరవం ఇది. ఈరోజు ఏం లేకుండా మేము పెద్ద పెద్ద నిర్మాణాలు కట్టుకుంటాం, అప్పులు చేసినా మేము పెద్ద పెద్ద నిర్మాణాలు కడతామంటే అది ఆత్మగౌరవమా? ఉన్న సెక్రటరీని గులగొట్టి మళ్ళీ కడతా అంటే ఇది ఆత్మగౌరవమా? ఈరోజు నిర్మాణాలు కాదు కదా, ఈరోజు మనకు కావాల్సింది ఏంటంటే ఆత్మగౌరవంతో స్వయం పాలన, సెల్ఫ్ రెస్పెక్ట్, మన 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 నీళ్ళు మనకే, మన ఉద్యోగాలు మనకే, మన ధనం మనకే, మన భూములు మనకే. ఇవన్నీ జరుగుతున్నాయా? ఏవి జరుగుతలే, మొత్తం మోసం. ఈరోజు లాస్ట్లో వాళ్ళు కూడబెట్టుకుని పైసలు వృద్ధాప్యంలో తిందామనుకున్న పైసలు, వాళ్ళ వృద్ధాప్యంలో దవాఖాన కోసం పెట్టుకుందాం అనుకున్న పైసలు, వాళ్ళ వృద్ధాప్యంలో అప్పులు తీసుకుందామన్న పైసలు, వాళ్ళ వృద్ధాప్యంలో పిల్లల పెళ్లి చేద్దాం అనుకున్న పైసలు, కనీసం వృద్ధాప్యాన్ని ఒక ఇల్లు కట్టుకుందాం అనుకున్న పైసలు ప్రభుత్వం దగ్గర పెడితే ఈరోజు బండిపోతుల దగ్గర దొంపుగా తిని ఈరోజు వీళ్ళకు మొండి ఇదే ఆత్మగౌరవం. దీనికోసమా ఈరోజు వీళ్ళతో తరఫున మాట్లాడుతున్న ఎవరున్నారు ఈరోజు? ఈరోజు అదే రిటైర్ అయిన ఉద్యోగులే వాళ్ళ కోసం వాళ్ళు రోడ్డెక్కే పరిస్థితా? వాళ్ళ కోసం వాళ్ళే రావాలనా ఉద్యమానికి? వాళ్ళ మద్దతుగా ఎవరు నిలవాలరా?
ఖచ్చితంగా ఈరోజు నేను శిరస్సు వచ్చి వందనాలు చెప్తున్నా. రిటైర్ అయిన ఉద్యోగులందరూ మీరు కలెక్టరేట్ల ముందుకు వచ్చిండ్రు, ధర్నాలు చేసిండ్రు, ఈరోజు చేయి చేయి కలుపుతుండ్రు, మరొక ఉద్యమానికి మీరు నాంది పలికిండ్రు. ఇది ఉధృతం కావాలి. మనతో ఎవరు వచ్చినా లేకున్నా, మన పక్కన ఎవరు నిలబడ్డా లేకున్నా, మన ముందు ఎవరు ముందు ముందుకు నడిచినా నడవకున్నా, మన వెనకకెళ్ళి ఎవరు మద్దతున్నా లేకున్నా మన ఉద్యమం జరగాలి. మన హక్కులు మనం తీసుకునేదాకా ప్రతి అనా పైసా ఎవరికి కమిషన్ రూపాయి ఇవ్వకుండా ప్రతి పైసా కూడా ఈరోజు మీ కష్టార్జితం మీకు దక్కేదాకా పోరాడాలి. చాలామంది కష్టాలలో ఉన్నారు, చాలామంది నాకు ఫోన్లు చేస్తుండ్రు. కాబట్టి వాళ్ళతో నిలబడాలి. ఈరోజు నిజంగా నేను నిన్న సుప్రీంకోర్టుకు పిటిషన్ దాఖలు చేయడం వల్ల కొంచెం ఆలస్యం అయింది నాకు. ఇవాళ నిన్న జరిగిన ధర్నాలు మొత్తం క్లిప్పింగ్స్ ఈరోజు నాకు రావడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఇది కొనసాగుతూ ఉండాలి. ఏదో విధంగా ఏదో విధంగా నిత్యం మన నిరసన తెలుపుతూనే ఉండాలి. ఒక్క లైన్, ఒక్క సెంటెన్స్ సోషల్ మీడియాలో పెట్టండి. Hashtag justice for retired employees అనే హ్యాష్ ట్యాగ్తో మనం స్టార్ట్ చేద్దాం. ఖచ్చితంగా మీతో ఉందాం, మీతో నిలబడతాం. తెలంగాణ సమాజం కూడా మనకు సేవలు అందించారు, వీళ్ళతో నిలబడాల్సిన బాధ్యత ప్రతి తెలంగాణ పౌరుని పైన ఉన్నదని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్లు.